శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు పొద్దున్నే పువ్వులు కొద్దామని వెళ్తే మొక్కల దగ్గరికి ఆ పువ్వులు చూసి రెమ్మ రెమ్మకి అన్నాను కదా, ఆ రెండేసి పువ్వులుంటే పాట పాడాలనిపించి పాడాను. అది అయితే ఇంకో మొగ్గలు ఉన్నాయి కదా పెద్దవి, అది గోల్డ్ స్పాట్ మందార, అది విరుస్తుందేమో అనుకున్నాను, కానీ బహుశా రెండు పూలు రేపు విడవచ్చు. బాగుంటాయి, చాలా పెద్ద పువ్వులు, సాయంత్రం దాకా ఉంటాయి. ఇదివరకు చూపించాను కదా ఒకసారి. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలండి. నేను మా పెద్ద అబ్బాయి వచ్చాడు అన్నాను కదా పెళ్ళని, దానికి మేము వెళ్ళలేదు. ఈరోజు సత్యనారాయణ వ్రతం అది, అందుకని మా చిన్నబ్బాయి వాళ్ళు కూడా కోళ్ళు వచ్చారు. అందరం మా నాన్నగారికి పెందరాళ్ళే వంట చేసేసి ఈరోజు పెందరాళ్ళే భోజనం కూడా పెట్టేసి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తొందరగా రావాలి, ఎక్కువసేపు ఆయన్ని వదలడానికి లేదు, అందుకని అది హడావిడి. అందుకని మీకు వీడియో కూడా ఇవాళ తొందరగా చేసేస్తున్నాను. నిన్న నేను చాలా ఫ్రస్ట్రేషన్లో నా బాధ మీ అందరికీ చెప్పాను. అందరూ పేరు పేరున ఎంతో ధైర్యం ఎంతో ఇది చెప్పారు. అమ్మ లేకపోతే మా ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అమ్మవారు ఉంది కదా, ఆవిడ చూస్తుందని అన్నారు. నిజంగా తర్వాత చాలా ఒక రకమైన ధైర్యం, మనసుకి ఓదార్పుని వచ్చాయండి మీ మాటల ద్వారా. జరిగిపోయింది ఏమీ చేయలేమని వదిలేసాము, కానీ ప్రస్తుతానికి కూడా ఇంకా ఇన్నాళ్ళు పోయినా ఏదో ఒక అలాంటి మాటలు పిల్లాడిని అన్నాను కదా, అందులోంచి నా తల్లి మనసులోంచి వచ్చిన ఇది, లేకపోతే పాత విషయాలు ఎప్పుడో వదిలేసా. చెప్పే కదా, ప్రాప్తం ఉన్నదే మనం అనుభవించగలుగుతాం, లేనిది లేదు, అలా అని తీసుకుని వదిలేశానని. కానీ ఎప్పుడూ ఒక మనిషిని రెచ్చగొట్టకూడదు, రెచ్చగొడితే దాని పర్యవసానాలు రకరకాలుగా ఉండొచ్చు. అందులో తల్లి మనసుని అసలు రెచ్చగొట్టకూడదు. అది సంగతి. వదిలేయండి, ఎవరి భగవంతుడే ఉంటాడు, పాప పుణ్యాలు చూస్తాడు. ఎవరో అన్నారు కలియుగంలో ఏమీ చూడడు, వాళ్ళే సుఖపడుతున్నారు అలాంటి వాళ్ళే అని. ఇంకా మనం ఏం చేయలేం, అలాంటి వాడు మనం ఏం చేస్తాం, భగవంతుడు మనకు ఉన్నాడు అని ఆ భారాన్ని వేస్తాము, అంతే. ఇంకేంటండి సంగతులు? నిన్న లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అన్నాను, లక్ష్మీ కరావలంబ స్తోత్రం అన్నాను. ఏమిటి చెప్పు, అర్థమయ్యేలా చెప్పు, అలా మాట్లాడి కామెంట్ చేశారు ఎవరైనా. లక్ష్మీ కరావలంబం కాదు లక్ష్మీ నరసింహ. నేను తర్వాత లక్ష్మీ నరసింహస్వామి గురించి చాలా వివరణ ఇచ్చాను కదా, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. తర్వాత అలా కామెంట్ చేసేటప్పుడు ఏకవచనంలోనూ అలా చెయ్యడం అది కొంచెం మర్యాద అనిపించుకోదు. మర్యాదగా చేస్తే బాగుంటుంది, లేదు వాళ్ళకి చూడాలని లేకపోతే మానేయాలి. అంటే అని చెప్పు, ఏమిటి సరిగ్గా చెప్పు, ఏమిటో మరి ఎవరో కొత్త వాళ్ళు, మన వాళ్ళు ఎవ్వరూ అలా ఉండరు, ఎవరో కొత్త వాళ్ళు చూసుంటారు, అలా మాట్లాడారు. అది దానివల్ల వచ్చే నష్టం ఏం లేదనుకోండి, అది ఎవరి సంస్కారం వాళ్ళది, వదిలేద్దాం.
ఇంకేంటండి, ఎండ ఇవాళ పొద్దున్నే మాకైతే చాలా ఎండగా ఉంది. నేను లేవడం అయితే 5:15 లేచాను, కానీ 6 దాటేటప్పటికే మా మంగ అంటే మా అమ్మాయి కూడా అంటుంది, వస్తుంటే దారిలో ఎండ గుచ్చేస్తుందండి బాబోయ్ అని చెప్పి. పొద్దున్నే ఉంది. మరి కాసేపటి మధ్యాహ్నానికి ఒక్కొక్కసారి ఇలా ఉంటే గాలి దుమ్ములా వచ్చి వర్షం వచ్చేస్తుంది. మర్నాడు మళ్ళీ పొద్దున్నే ఎండ, సరైన నిలకడగా ఉండడం లేదు. అందుకే ఈ గాలి దుమ్ములు అవి చూసుకుని మళ్ళీ రాలిన కాయ అది వస్తుందేమో మార్కెట్లోకి అని చెప్పి కాస్త ఆగుదాం 10వ తారీఖు దాకా, అప్పుడు పెడదాం ఆవకాయ అనుకున్నాం. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ పాటికి అయిపోయేది. ఇగో ఈ ఇంటి పనులు హడావిడితో పెట్టుకోలేదు. కొంతమంది అంటారు మే నెల వచ్చేస్తే ఉంటే ఇంకా పండుకాయ వచ్చేస్తుంది అంటారు. కానీ పచ్చివి కూడా చాలా జూన్ వరకు కూడా ఉన్నాయండి. కిందట ఏడాది నేను చాలామందిని జూన్లో కూడా పెట్టుకున్న వాళ్ళని చూశాను. ఇప్పుడు సీజన్తో పని లేదు, ఏ కాయలైనా ఎప్పుడైనా వచ్చేస్తున్నాయి. అదే అంటున్నారు ఎవరైనా కూడా, 50 కాయలు పెట్టి వాళ్ళు 20 కాయలే పెడుతున్నామండి, ఎందుకు మామిడికాయలు ఎప్పుడూ వస్తున్నాయి, ఎప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. ఇదివరకట్లాగా ఎంత కారాలు ఇంట్లో ఆడించినా కూడా అంత రుచిగా టేస్ట్గా ఉండట్లే, కొన్నాళ్లే ఉంటున్నాయి. ఇదివరకు ఏడాది ఉండేవి. కొన్ని కొన్న కారాలు అలా ఉంటున్నాయేమో అంటే కొట్టించినవి కూడా అలాగే ఉంటున్నాయి, మనం వెళ్ళి ఆడించినవి కూడాను అంటున్నారు. అన్నీ కల్తీ మార్పులు వచ్చేసాయి కదండి, వాటితో రుచుల్లో కూడా మార్పు, <laughs> మనుషుల్లో అలాగా మార్పు, రుచుల్లో కూడా మార్పులే, అన్నీ మార్పులే, ఏమిటో అలా ఉంటుందండి. అందరికీ మళ్ళీ రేపు రకరకాల ఇదివరకట్లాగా రకరకాల విశేషాలతో కబుర్లతో వీడియో చేస్తాను. మళ్ళీ పుస్తకాల గురించి మీకు చెప్తాను. ఇన్ని పుస్తకాలు చదువుతారు ఏంటి ఇలా అయిపోయారా అనుకున్నారేమో నిన్న. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క బాధ అలా కమ్ముతుంది. మా అమ్మ కూడా చాలా గుర్తొచ్చింది. తల్లిని మించిన వెయిట్ ఇచ్చినా కూడా, తల్లిని మించి అంటే మా అమ్మగారు ముఖ్యం అని కాదు, అది వాళ్ళ పరువుకి సంబంధించింది, ఎందుకు అలా మనం బయట పెట్టడం అని చెప్పి నేను ఇస్తే ఏం నిలిపారు మర్యాద, ఏం నిలిపారు మంచితనాన్ని, ఏం నిలిపారు, అది చేతకాని వాళ్ళలా మిగిలాము. అయ్యో మా అమ్మనికి చెప్పుకున్నా కష్టం తీరనేమో, మా నాన్నగారికి చెప్పును, ఆ రోజునే అమీతిము తేలి ఉండును విషయం అని చాలా ఎందుకో నిన్న అనిపించిందండి. అది విశేషాలు. ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మళ్ళీ ఏమైనా ఫంక్షన్ విశేషాలు ఉన్నా రేపటి విశేషాలతో మళ్ళీ రేపు వీడియో చేస్తాను. ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.